హాయ్ అండి, welcome to my channel. నేను ఇప్పుడు మీకు వినిపించబోయే కథ సరయిన నిర్ణయం. పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకోవాలని రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళిన వైజయంతి అక్కడ కౌంటర్లో కూర్చొని దరఖాస్తులు పరిశీలిస్తున్న ఒక అమ్మాయి వైపు పరీక్షగా చూసింది. హేమంతి కదూ అనుకుంది పసార్లు. తన వంతు వచ్చినప్పుడు ఏదో సందేహం వచ్చి ఆ అమ్మాయి వైపు తలెత్తి చూసి ప్రశ్నించబోతూ వైజయంతి ముఖం చూసి అలా ఉండిపోయింది. క్షణంలో తేరుకుంటూ వైజయంతి నుండి దరఖాస్తు తీసుకొని డాక్యుమెంట్స్ అందుకొని, కొంచెంసేపు వెయిట్ చేయండి మేడం, మీకు టోకెన్ వస్తుంది, టోకెన్ నెంబర్ వస్తుంది అని తన పనిలో నిమగ్నం అయిపోయింది. ఒక గంట తర్వాత వైజయంతి తన పని పూర్తి చేసుకొని బయలుదేరుతూ ఉంటే అత్తయ్య అంటూ వెనక నుండి పిలుపు. మెరుపులా వెనక్కి తిరిగి చూసింది హేమంతి. కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం, ఒక 10 నిమిషాలు బ్రేక్ తీసుకుని వచ్చాను, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు క్షమించండి అంటూ కాంపౌండ్లో ఉన్న కాఫీ షాప్కు తీసుకువెళ్ళి 2 కాఫీలు ఆర్డర్ ఇచ్చి ఇద్దరూ టేబుల్కు ఎదురెదురుగా కూర్చున్నారు. చెప్పండి అత్తయ్య, ఎలా ఉన్నారు? దాదాపు 6 సంవత్సరాలు అయిపోయింది కదా అంటూ దీర్ఘంగా నిట్టూర్చింది హేమంతి. ఈ అమ్మాయిని ఇలా ఇక్కడ తారసపడుతుందని ఊహించలేదు. అప్పట్లో ఓ ప్రైవేట్ బ్యాంక్లో పనిచేసేది హేమంతి. ఇప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్లో పనిచేస్తోందని అంటే జాబ్ మారిందా యాదృచ్ఛికంగా అంటే ఇదేనేమో. అసలు తన హేమంతిని జీవితంలో మళ్ళీ కలుస్తానని అనుకోలేదు. బంధాలు శాశ్వతంగా తెగిపోయిన తర్వాత ఈ కలయికకు అర్థం ఉందా? తను నో అనే చెప్ప అవకాశం లేకుండా ఇలా ఇరుక్కుపోవాల్సి వచ్చింది. అయినా తమను శాశ్వతంగా వదిలి వెళ్ళిపోయిన అమ్మాయికి ఉండాలి గిల్టీనెస్. సిగ్గు లేకుండా మళ్ళీ తనే నన్ను పిలిచి మాట్లాడుతుంది. అత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు? కాఫీ చల్లారిపోతుంది. ఆమె మాటల్లో ఎంతటి ఆత్మీయత! అప్పటికి ఇప్పటికి అదే మార్దవం గొంతులో. ఎందుకో గతం గుర్తొచ్చి కాఫీ కాలకుట్ట విషయంలా అనిపించి ఆమె సమక్షంలో ఒక క్షణంగా ఉండలేని అసహనం. ఉంటాను Hemanthi, thanks for your coffee అంటూ అక్కడి నుండి వడివడిగా కదిలిపోతున్న వైజయంతి వైపు అలా కొన్ని క్షణాలు చూసిన ఆమె కళ్ళల్లో సన్నటి కన్నీటి తెర. 2 రోజుల తర్వాత అమెరికా నుండి వంశీ ఫోన్ చేశాడు. అమ్మా, నీ పాస్పోర్ట్ పని అయిందా? అయిపోయిందిరా, నిన్ననే పోలీస్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. మరో 2-3 రోజుల్లో పాస్పోర్ట్ వచ్చేస్తుంది. ఏమిటా గొంతు డల్గా ఉంది? ఆరోగ్యం బాగుందా? హేమంతిని చూసినప్పటి నుండి తన మనసు బాగుండడం లేదు. వంశీకి ఆ సంగతి చెప్పాలని లేదు. తనే ఇంతలో బాధపడుతుంటే వాడికి మానిపోతున్న గాయాన్ని రేపడం ఎందుకు? బాగానే ఉన్నా అంటూ సమాధానం ఇచ్చింది. సరే జాగ్రత్త అమ్మా, పాస్పోర్ట్ రాగానే మెసేజ్ చేయి, టికెట్ బుక్ చేస్తాను. ఇదిగో చూడు వంశీ, మరీ దగ్గరలో కొనేయకు, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. అన్ని టెస్టులు చేయించుకోమంటే చేయించుకోవాలి కదా. సరేలే, ఒక నెల రోజుల వ్యవధిలో కొంటాను. శిఖరకు కూడా డెలివరీకి ఇంకా టైం ఉంది కదమ్మా, బై అంటూ ఫోన్ పెట్టేశాడు. గతం కళ్ల ముందు కదులుతోంది. నిస్సత్తువగా సోఫాలో వాలిపోయింది వైజయంతి. ఒక్కగానొక్క కొడుకు తనకు. తనది భర్తది ప్రేమ వివాహం. ఇద్దరు గవర్నమెంట్ పీజీ కాలేజీలో లెక్చరర్లు. తన భర్త సుకుమార్ మ్యాథ్స్ లెక్చరర్ అయితే తను ఫిజిక్స్ లెక్చరరు. ఆనందంగా సాగిపోతున్న తమ అనురాగ దాంపత్యానికి చిహ్నంగా వంశీ పుట్టాడు. అత్తగారు మామగారు కూడా సుకుమార్ అక్కడే. మామగారు పోయారు, అత్తగారు తమతోటే ఉండేవాళ్ళు. తను కాలేజీకి వెళ్ళిపోతుంటే వంశీ సంరక్షణ బాధ్యత అంతా ఈవిడదే. వంశీ పెరిగి పెద్దవాడవుతున్నాడు. చాలా బ్రిలియంట్ స్టూడెంట్. ప్రతి క్లాస్లోనూ టాపర్గా ఉన్నాడు. వాడు ఇంటర్ 2వ సంవత్సరంలో ఉండగా అత్తగారు హార్ట్ అటాక్తో వచ్చిపోయారు. ఇంటికి పెద్ద దిక్కుపోయారని తను చాలా బాధపడింది. తనకు అత్తగారికి మధ్య ప్రేమాభిమానాలే తప్ప ఎటువంటి మనస్పర్ధలు లేవు. అందుకే ఆవిడ లేని లోటు చాలా కదిలించింది. వంశీకి ఐఐటి ఖరగ్పూర్లో సీట్ వచ్చింది. అంతవరకు తమని ఒక్క క్షణం కూడా విడిచి ఉండని వాడు అంత దూరం చదువుకోవడానికి వెళ్తూ ఉంటే చాలా దిగులు పడింది.
సుకుమార్ తనని మెత్తగా మందలించాడు. ఒక లెక్చరర్ అయ్యుండి కూడా అలా దిగులు పడ్డంలో అర్థం లేదు వైజు అంటూ. వాడు మూడో సంవత్సరంలో ఉండగా ఒకరోజు సుకుమార్ తీవ్రమైన తలనొప్పితో వాంతి చేసుకుంటూ కాలేజీలో స్పృహ తప్పి పడిపోయాడు. ఆగమేఘాల మీద హాస్పిటల్కి తీసుకువెళ్లారు. కానీ అప్పటికే అతని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. బ్రెయిన్ హ్యామరేజ్తో చనిపోయాడని డాక్టర్లు నిర్ధారించారు. వైజయంతికి లోకమే చీకటి అయిపోయినట్లు ఏడుస్తూ సొమ్మసిల్లిపోయింది. ఆ రోజు ఉదయం ఇద్దరూ కలిసి టిఫిన్ చేస్తున్నప్పుడు సుకుమార్ తన జోకులతో నవ్వించాడు. ఎప్పుడూ ఆరోగ్యంగా నవ్వుతూ కనిపించే తన భర్త ఇంకా తనకు కనపడడన్న వేదనతో అల్లాడిపోయింది. వంశీ కూడా డీలా పడిపోయాడు. వంశీ కోసం తను ధైర్యం తెచ్చుకొని జీవించసాగింది. ఖరగ్పూర్లో చదువు పూర్తి చేసిన తర్వాత పై చదువులకు యూఎస్ వెళ్తావా అంటే లేదు, ఇక్కడే ఐఐఎంలో చదువుతా అంటూ కలకత్తాలో సీట్ వచ్చింది. అక్కడ చదువు పూర్తి అవుతూనే హైదరాబాద్లో ఓ పెద్ద సంస్థలో మంచి ఉద్యోగం. వాడి ఉన్నతిని ఎదుగుదలను చూసి మురిసిపోవడానికి భర్త లేడు కదా అని దుఃఖించేది. కాలాన్ని నియంత్రించే శక్తి ఎవరికీ లేదు. ఆఫీస్ పని మీద అనేక దేశాలు వెళ్ళి వస్తూ ఉన్నాడు వంశీ. ఉద్యోగం వచ్చి అప్పుడే 5 సంవత్సరాలు అయిపోయింది. వాడికి పెళ్లి చేయాలన్న ఆలోచన రాగానే తానే అడిగింది. నీ ఇష్టమమ్మా అనేశాడు. ఎందుకో తన పెళ్లి విషయంలో ఎక్కువగా స్పందించలేదు. మూడీగా ఉన్నాడు. వర్క్ టెన్షన్ అనుకుందే గాని ఎవరో బంధువుల పెళ్లిలో హేమంతిని చూసింది. చక్కగా కన్ను ముక్కు తీరు సహజమైన నవ్వుతూ అందంగా కనిపించింది. తల్లి తండ్రి ఆమె చిన్నతనంలోనే చనిపోతే బాబాయ్ పిన్ని హేమంతిని బాధ్యతను తీసుకొని పెంచి పెద్ద చేశారు. ఎంకామ్ పాస్ అయ్యి ఒక ప్రైవేట్ బ్యాంకులో పనిచేస్తోంది. హేమంతికి తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిని బాబాయ్ జాగ్రత్తగా పరిరక్షిస్తున్నాడు. హేమంతి నచ్చిందా వంశీ అని అడిగితే మౌనంగా తలూపాడే తప్ప మరేం మాట్లాడలేదు. హేమంతి కొత్త కోడలుగా ఆ ఇంట్లో అడుగుపెట్టింది. నిజంగా హేమంత ఋతువు వచ్చిందేమో అన్నట్టు ఇంట్లో ఒకటే సందడి. ఇంతవరకు నిశ్శబ్దంగా రాజ్యమేలుతున్న ఆ ఇంట్లో హేమంతి రాకతో కొత్త వెలుగులు విరజిమ్మింది. అత్తయ్య మీరు కూర్చోండి, నేను చేస్తాను అంటూ తనను ఒక పని కూడా చేయనిచ్చేది కాదు. ఆ అమ్మాయికి అన్ని పనులు వచ్చు. ఎంతో ఆత్మీయంగా ప్రేమగా తనను చూసుకునేది. హేమంతి రాకతో ఆ ఇంటి స్వరూపమే మారిపోయింది. వారి పెళ్ళయి సంవత్సరం పూర్తయింది. అమెరికాలో స్థిరపడిన చెల్లెలు విశాల తనని అమెరికా రమ్మని వీసా అన్ని ఏర్పాట్లు చేసింది. 2-3 నెలలు ఉండి వస్తాను వంశీకి హేమంతికి చెప్పి బయలుదేరింది. చెల్లెలు బలవంతం మీద 6 నెలలు ఉండి తిరిగి వచ్చేసరికి హేమంతి ఇంట్లో లేదు. వంశీని అడిగితే వంశీ ఇంట్లోనే ఉన్నాడు కానీ ఇల్లంతా ఏంటో బోసిపోయినట్టుగా ఉంది. అడపాదడపా అక్కడి నుండి హేమంతితో మాట్లాడుతూనే ఉంది. తను వస్తానని తెలిసి కూడా ఇంట్లో లేదంటే వాళ్ళ బాబాయ్ ఇంటికి వెళ్ళిందేమో అన్న అనుమానంతో వంశీని అడిగింది. హేమంతి ఇక్కడి నుండి వెళ్ళిపోయిందమ్మా, మేమిద్దరం డైవర్స్కి అప్లై చేశామని చెప్పేసరికి నిశ్చేష్టురాలైంది. ఏంటి వంశీ డైవర్స్ ఏంటి, మీకు గాని మతిపోయిందా అంటూ గట్టిగా అరిచింది. నేను చెప్తుంది నిజమేనమ్మా, తనకి నాతో కలిసి ఉండడం ఇష్టం లేదు. తన మనసులో నేను లేనట. పెళ్లికి ముందే తను వేరే ఎవరినో ప్రేమించానని డైవర్స్ తీసుకుందామని తనే అంది. వారం క్రితమే ఇక్కడి నుండి వెళ్ళిపోయింది. వంశీ చెప్తుంది వింటుంటే తన మనసు మొద్దుబారిపోయింది. అంటే హేమంతి చూపించిన ప్రేమ ఆత్మీయతలు ఒక నాటకమా? తనకే ఇంత బాధగా ఉంటే వంశీ ఎంత తల్లడిల్లిపోయాడు. హేమంతిని కావాలని కోడలుగా తెచ్చుకుంది. కానీ తను ఇష్టం లేని పెళ్లి చేసుకొని నటించడం ఎందుకు? ఆమె బాబాయిని కలిసి హేమంతి చేసిన పనికి నిలదీద్దాం అనుకుంది.
తన ప్రయత్నానికి వంశీనే ఆపేశాడు. అమ్మ తనకిష్టం లేనప్పుడు, తనను కాదనుకున్నప్పుడు ఈ నిలదీయటాలు ఇవే అవసరమా? ప్రయోజనం లేనప్పుడు ఈ గొడవలన్నీ ఎందుకమ్మా అని ఆపేశాడు. భర్త దూరమైనప్పుడు ఈ శూన్యత భరించింది. కానీ ఇప్పుడు హేమంత్ వెళ్ళిపోవడంతో ఏర్పడిన శూన్యత మాత్రం భరించలేకపోతుంది. హేమంత్ బెంగళూరు వెళ్ళిపోయిందని తెలిసి కొన్ని నెలలకు ఇద్దరికి విడాకులు మంజూరు అయ్యాయి. తను యాంత్రికంగా కాలేజీకి వెళ్ళి వస్తుందే కానీ ఏ ఉత్సాహం ఉండడం లేదు. అప్పటికే హేమంత్కి పెళ్ళైపోయి సంవత్సరం దాటిపోయింది. వెళ్ళిపోయి వంశీ ఎలా తట్టుకుంటున్నాడో కానీ మామూలుగానే వర్క్, టూర్లు అంటూ బిజీ అయిపోయాడు. వంశీని అలా వదిలేసడం భావ్యం కాదని ఓ రోజు వంశీ దగ్గర రెండో పెళ్లి ప్రస్తావన తెచ్చి, నేనే చెప్దాం అనుకుంటున్నానమ్మా, నేను నా కొలీగ్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. తనకి నేనంటే కూడా ఇష్టమే అని చెప్పేసరికి కాదనలేక అమ్మాయి మరాఠీ అమ్మాయి, బాంబేలో పుట్టి పెరిగిందని చెప్పాడు. పోనీలే వాడు ఇష్టపడ్డాడు అనుకుంటూ సింపుల్గా వాళ్ళిద్దరికి వివాహం జరిపించింది. హేమంత్కి శిఖరకు సహస్రం తేడా. శిఖరలో అణువణువు అహంకారం, మాటల్లో గర్వం తొణికిసలాది. ఆమెలో హేమంత్ని చూసుకుందామని ప్రయత్నించి భంగపడింది. తనతో అస్సలు మాట్లాడేది కాదు. ఎప్పుడైనా మరీ అవసరం పడితే ఒకటి అరా అంతే. ఏదో ఒక గెస్ట్ హౌస్లో ఉన్నట్లుగా ప్రవర్తించేదే తప్ప ఇది తన ఇల్లు, ఇంట్లో వాళ్ళు తన వాళ్ళు అనే భావం ఉండేది కాదు. పోనీలే ఆమె తనతో ఎలా ప్రవర్తించినా పర్వాలేదు, వంశీతో బాగుంటే చాలు అని కోరుకుంది. శిఖరలో అమెరికా వెళ్ళిపోవాలన్న ఆరాటాన్ని గ్రహించింది తను. శిఖర ఎంత గట్టిగా ప్రయత్నించిందో తనకు తెలియదు కానీ వాళ్ళు పనిచేస్తున్న కంపెనీ ఇద్దరికి అమెరికాకు స్పాన్సర్ చేసిందని కొంతకాలం ఉండి వస్తామమ్మా అంటూ వంశీ తనకు నచ్చజెప్పాడు. కొద్ది కాలం అన్న వాళ్ళు అలాగే అక్కడే ఉండిపోయారు. వాళ్ళు వెళ్ళి దాదాపు 5 సంవత్సరాలు పూర్తిగా అయింది. శిఖర కన్సీవ్ అయిందని 8 నెలలు పూర్తయ్యాయని డెలివరీ టైంకి రమ్మని వంశీ అడుగుతున్నాడు. తను రిటైర్డ్ అయి కూడా 3 నెలలు అయింది. పెళ్ళైన 5 సంవత్సరాలకు వంశీ తండ్రి కాబోతున్న ఆనందం ఒకవైపు ఉన్నా, ఒకప్పుడు ఎప్పుడన్నా ఫోన్ చేస్తే కూడా ముక్తసరిగా మాట్లాడే శిఖర ప్రవర్తనకు తను బాధపడుతూ ఉంది. కానీ సరిపెట్టుకుంటుంది. అమెరికా వెళ్లే రోజు దగ్గర పడటంతో షాపింగ్ చేద్దామని బయలుదేరింది. ఆ రోజు ఆదివారం దీపావళి పండుగ కావడం మరో 4 రోజుల్లో ఉండడం వల్ల షాపులన్నీ కిటకిటలాడుతూ ఉన్నాయి. తనకు శిఖరకు చీరలు కొందామని షాపింగ్ మాల్కు వెళ్ళింది. షాపింగ్ పూర్తి చేసుకుని బయటికి వస్తున్న తరుణంలో ఎదురుగా హేమంతి, అదే చెరగని చిరునవ్వు. అత్తయ్య ఎలా ఉన్నారు అంటూ ఆత్మీయంగా ప్రశ్నిస్తూ హేమంతికి జవాబు ఇయ్యాలనిపించలేదు. ఏ జ్ఞాపకాల నుండి బయటపడాలని ప్రయత్నిస్తుందో తిరిగి తిరిగి ఆ జ్ఞాపకాలే ఎదురుగా దోబుచ్చులాడుతుంటే మాటలు రాని దానిలాగా రాయిలాగా నిలబడిపోయింది. నా మీద కోపంగా ఉన్నారు కదా అంటూ ప్రశ్నించిన హేమంత్తో కోపం కాక ప్రేమ ఎలా ఉంటుంది హిమ? ఎంతో ఇష్టంగా కోరి మరీ నిన్ను కోడలిగా తెచ్చుకున్నాను. ఎంతో మురిపంగా చూసుకున్నాను నిన్ను. కానీ నువ్వు చేసిందేంటి? నువ్వు వంశీని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదని, నీ మనసులో మరెవరో ఉన్నారని, వాడితో సంసారం చేయలేనని చెప్పి వెళ్ళే సంవత్సరంన్నర దాటిన తర్వాత వాడిని విడిచి వెళ్ళిపోయావు. నీకు ఇష్టం లేని పెళ్లి వద్దని ముందే ఎందుకు తిరస్కరించలేకపోయావు? ఎందుకు మమ్మల్ని మభ్యపెట్టావు? నేను వంశీ ఎంత బాధపడ్డామో నీకు అర్థం కాలేదు. అయినా ఎందుకులే, పెళ్లి పెటాకులు అయిపోయాయి. 6 సంవత్సరాలు గడిచిపోయాక తలుచుకొని బాధపడే ప్రయోజనం ఏముంటుంది కనుక నిరసన వ్యక్తం చేస్తూ మాట్లాడింది వైజయంతి.
ఒక్క క్షణం నేను చెప్పేది వింటారా అంటూ ఆపింది. అత్తయ్య, మీకు ఇలా గతం గురించి చెప్పాల్సిన పరిస్థితి ఎదురవుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. మీ ముఖంలో నా పట్ల కనిపిస్తున్న అసహ్యాన్ని, కోపాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. మీలో నా తల్లిని చూసుకున్నాను. తల్లి ప్రేమ అంటే ఏంటో రుచి చూడను. నాకు హిమా తిను తల్లి అంటూ భోజనం తినిపించేవాళ్ళు. నా బారెడు జుట్టును చూసి మురిసిపోతూ నాకు జడల్లేవాళ్ళు. నాకు జ్వరం వచ్చి మూలుగుతూ ఉంటే రాత్రంతా నా పక్కనే కూర్చొని సపర్యలు చేశారు. అంతటి ప్రేమ శాశ్వతం అనుకున్నానే కానీ మూన్నాళ్ల ముచ్చట అవుతుందని అనుకోలేదు. నేను మీ ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోవటం మీకు తీరని ఆవేదన కలిగించిందేమో కానీ వంశీకి కాదు. అతను నాతో వివాహానికి ముందు నుంచే తన కొలీగ్ ఒక అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడట. మనసారా ప్రేమించిన అమ్మాయిని మర్చిపోలేక, నన్ను భార్యగా మనసావాచా స్వీకరించలేక అతనితో నేను ఎలా కాపురం చేయాలి? అప్పటికి అతనిలో మార్పు వస్తుందని ఏడాది పాటు ఎదురు చూశాను. కానీ మీరు అమెరికా వెళ్ళగానే అతను నాతో బిజినెస్ డీల్ మొదలుపెట్టాడు. నష్టపరిహారంగా డబ్బు ఇస్తానన్నాడు. తిరస్కరించాను. విషయం తెలిస్తే మీరు విలువిల్లాడిపోతారని, మీ అబ్బాయిని అసహించుకుంటారు, నాకు ద్రోహం చేస్తారని కుమిలిపోతారు. మీరు బతిమాలో బామాలో వంశీకి నచ్చచెప్పి సంసారం చేయించాలని ప్రయత్నించినా నేనంటే ఇష్టం లేని అతనితో జీవితాంతం ఎలా కలిసి ఉండగలను? మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మొక్కుబడిగా సాగే సంసారాల్లో ఆనందం ఉంటుందా చెప్పండి అత్తయ్య. అందుకే ఆ నెపం నా మీదే వేసుకొని నేను అతని జీవితం నుండి వెళ్ళిపోయాను. మీ అబ్బాయికి అన్నీ తెలుసు అత్తయ్య, మీకు చెప్పలేదేమో మరి. వైజయంతి తల తిరిగిపోతుంది. వంశీ తనని చెప్పింది వేరు. హేమంతి తనతో ఉండడం ఇష్టం లేక వెళ్ళిపోయిందన్నాడు. విడాకుల గురించి సంవత్సరానికి తన కొలీగ్ అంటూ శిఖరం తీసుకొచ్చి పరిచయం చేసి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. హేమంతి తనకు అన్యాయం చేసిందని, తను మోసపోయిందని పదే పదే అంటూ ఉండేవాడు. ఎంత అబద్ధం ఆడాడు. ఒక అమాయకురాలికి తీరని ద్రోహం చేసి ఆమె జీవితాన్ని అన్యాయం చేసిన వాడు తన కడుపున పుట్టాడు. చదువు నేర్పిన సంస్కారం ఇదేనా? ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని తనేమీ వాడిని ఒత్తిడి చేయలేదు కదా. ఆ రోజే నేను నా కొలీగ్ను ప్రేమించాను, హేమంతిని చేసుకోను అని చెప్పి ఉంటే ఇంత దారుణం జరిగేది కాదుగా. అటువంటి వెధవపై కేసు పెట్టాలి హేమంతి. కానీ ఎంత మంచి పిల్ల, ఎంత చక్కటి వ్యక్తిత్వం. నేను బాధపడతానని వాడు చేసిన తప్పులను తన మీద వేసుకొని ఇంకా తన మీద ప్రేమ చూపిస్తున్న హేమంతికి ఏమిచ్చి తన రుణం తీర్చుకుంటుంది? హిమాలయం వంటి ఆమె వ్యక్తిత్వం ముందు తను దోషిగా నిలబడింది. హేమంతితో తను అనుకున్న అనుబంధం సంవత్సరమే అయినా ఎన్నో మధురమైన జ్ఞాపకాలు మనసులో దాచుకుంది. ఎంతటి ప్రేమ అభిమానం చూపించేది హేమంతి. ఇప్పుడు కూడా తనతో ఏ సంబంధం లేకపోయినా అత్తయ్య అంటూ ఆత్మీయంగా పలకరింపు. శిఖరకు తెలుగు బాగా వస్తుంది. కానీ తనని ఆంటీ అని పిలుస్తుంది. అది కూడా అవసరపడితేనే. నీ భర్త పిల్లలు ఏం చేస్తున్నారు హేమంతి అన్న ప్రశ్నకు నేను పెళ్లి చేసుకోలేదు అత్తయ్య, పెళ్లి మీద నమ్మకం పోయింది అనేసి అక్కడి నుండి వీడుకోలు తీసుకుంది. వైజయంతి ఏదో దృఢ నిశ్చయానికి వచ్చిన ఆలోచన రావడంతో మనసు తేలికైంది. అమ్మా, రేపే నీ ప్రయాణం, అన్నీ సర్దుకున్నావా? పాస్పోర్ట్, వీసా జాగ్రత్తగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకు, ఎప్పటికప్పుడు మెసేజ్ చేస్తూ ఉండు. వంశీ, నేను యుఎస్ రావడం లేదు, ఇప్పుడే కాదు మరెన్నడూ రాను. నాకు నీకు ఏ సంబంధం లేదు. అదేంటమ్మా జోకా? కాదు నిజం. హేమంతి గుర్తుందా? ఒకప్పటి నీ భార్య ఇన్నేళ్ల తర్వాత కనబడింది. అసలు విషయం తెలిసింది. నువ్వు ఇంతటి నీచుడు అని ఇప్పటిదాకా తెలియదు. ఉంటాను బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది. తన పాస్పోర్ట్, వీసా అన్నింటినీ చింపేసి అవతల పారేసింది. హేమంతి జీవితానికి ఒక అందమైన బాట ఏర్పరిచి ఆమెకు తగిన న్యాయం చేకూర్చాలని, తనతోనే కలిసి ఉండాలని నిర్ణయించుకుంది. కోడలిగా దూరమైన ఆ బంగారు తల్లిని కూతురుగా ఇంటికి తెచ్చుకోవాలని హేమంతి పనిచేసే పాస్పోర్ట్ ఆఫీస్కు ఆ క్షణమే బయలుదేరింది వైజయంతి. ఇంతటితో ఈ కథ సమాప్తం.